Welcome to my channel. ముందుగా రైతు సోదరులందరికీ ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే నాలుగవ తేదీ పదవ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. నా యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఇప్పుడు వరకు జరిగిన యాక్షన్ ప్రకారం చూసుకుంటే ముందుగా కలకడ, ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు ఉంటాయి. ఈ థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే రెండు వందల నుంచి నాలుగు వందలు, నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే ఈ థర్డ్ క్వాలిటీలు అయితే పలకడం జరిగింది. Two hundred rupees to four fifty third quality Kalakada. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఏడు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీ అయితే పలుకుతున్నాయి. Four fifty rupees to seven hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కలకడలో ఏడు వందల యాభై రూపాయల నుంచి తొమ్మిది వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పడుతున్నాయి. Seven fifty rupees to nine hundred first quality Kalakada. నా టాప్ రేట్ చూసుకుంటే ఇప్పటి వరకు జరిగిన ఆశ ప్రకారం కలకడలో వెయ్యి రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఒక్క ఐటమ్ మాత్రమే టాప్ రేట్ అయితే వెయ్యి రూపాయలు పడింది. ఇక కోలార్, ఇక కోలార్లో కూడా రన్నింగ్లో ఉంది యాక్షన్. ఇక్కడ పదిహేను కేజీల బాక్సులు ఉంటాయి. ఈ థర్డ్ క్వాలిటీలు మూడు వందల నుంచి ఐదు వందల వరకు అయితే థర్డ్ క్వాలిటీలు అయితే పలుకుతున్నాయి. Three hundred rupees to five hundred third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే ఐదు వందల నుంచి ఏడు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీకి అయితే పలికాయి. Five hundred rupees to seven hundred second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే ఏడు వందల నుంచి తొమ్మిది వందల వరకు అయితే కోలార్లో ఫస్ట్ క్వాలిటీలు అయితే పలకడం జరిగింది. Seven hundred rupees to nine hundred first quality. Top rate చూసుకుంటే వెయ్యి రూపాయలు అయితే ఇప్పుడు వరకు అయితే ఒక ఐటమ్ మాత్రమే వేస్తున్నా. ఈ కలకడ కోలార్లో సేమ్ రేట్లు ఉన్నాయి, టాప్ రేట్లు కూడా సేమ్ ఉన్నాయి. వెయ్యి వెయ్యి రూపాయలు టాప్ రేట్ వేస్తారు. ఇంకా యాక్షన్ అయితే జరుగుతుంది. ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.